బిఎస్‌ఎన్‌ఎల్ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నెల్లూరు జా telecom adviser committee chairman, parliament సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి కోరారు. సంస్థ బలోపేతానికి కలిసి పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. నెల్లూరులోని బిఎస్‌ఎన్‌ఎల్ కార్యాలయంలో టెలికాం అడ్వైజర్ కమిటీ రెండవ సమావేశం ఎంపీ వేమిరెడ్డి అధ్యక్షతన సంస్థ నెల్లూరు ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్ అమరేంద్ర రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా జిల్లాలో బిఎస్‌ఎన్‌ఎల్ అందిస్తున్న సేవలు, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై వారు సమావేశంలో చర్చించారు. గత సమావేశంలో చర్చించిన అంశాలపై యాక్షన్ టేకన్ రిపోర్టును సమర్పించారు.
Esteemed chairs like B P R Vidya, Healthcare, B P R Vaidya, and Community Development in Parliament, raising crucial issues and advocating for the development of focusing on its resources and coastline. Legal Amarendra Reddy Garu, whose diligent efforts and meticulous
Telephone advisory committee meeting second meeting ఈరోజు జరిగింది. లాస్ట్ మీటింగ్లో టిఐసి మెంబర్స్ ఏమేం ప్రాబ్లమ్స్ రేజ్ చేశారో అవన్నీ కూడా సొల్యూషన్స్తో ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేశారు. దాదాపు ముప్పై ఐదు టవర్స్, కొత్త టవర్స్ ఇన్స్టాల్ చేశారు. తర్వాత ఈరోజు కొన్ని కొత్త ఇష్యూస్, రిమోట్ ప్లేసెస్లో బిఎస్‌ఎన్‌ఎల్ సర్వీసెస్ బాగలేవని, సిగ్నల్స్ బాగలేవనేది, ఇటువంటి అన్నీ కూడా ఈరోజు మా మీటింగ్లో రేస్ చేశారు మెంబర్సు. ప్లస్ మెంబర్స్ కూడా ఎక్కడ ఏ ఏరియాస్ నుంచి వీళ్ళు మెంబర్స్గా వచ్చున్నారో వాళ్ళకి అక్కడ ఆ కన్సర్న్డ్ బిఎస్‌ఎన్‌ఎల్ స్టాఫ్ వాళ్ళతో రెగ్యులర్ టచ్లో ఉండాలని, సమస్యలు ఏదన్నా ఉన్నా ఆ మెంబర్ ద్వారా ఆ సమస్యలు మెంబర్ చెప్పినా కానీ, లేదంటే ఆ బిఎస్‌ఎన్‌ఎల్ స్టాఫ్ కానీ ఆ కన్సర్న్డ్ ఏరియాస్లో మెంబర్స్తో కాంటాక్ట్ అయ్యి సమస్యలు ఏదైనా ఉంటే వాళ్ళ అండర్స్టాండింగ్తో అటువంటి సమస్యలు లేకుండా చేయాలా అని చెప్పి కూడా కోరాము. బిఎస్‌ఎన్‌ఎల్ సర్వీసెస్ ఈ ఆరు నెలల్లో మా కమిటీ జనవరిలో మేము మీటింగ్ ఉండింది, first meeting. Two years back say twenty three twenty four B S N L దాదాపు పదిహేను వందల కోట్లు మైనస్లో ఉండింది. అటువంటిది ఈ ఆరు నెలల్లో దాదాపు ఆరు వందల కోట్లు ప్లస్కి వచ్చింది. అంటే మా కమిటీ ఏదో చేసిందని కాదు, బట్ మా అడుగు పెట్టడం బిఎస్‌ఎన్‌ఎల్ కూడా కలిసి వచ్చిందని అనుకుంటాం.
అది అఫ్కోర్స్ మా వంతు మేము చేయాల్సింది చేసి ఉంటాం, కానీ అది బిఎస్‌ఎన్‌ఎల్ స్టాఫ్, మన అమరేందర్ రెడ్డి గారు, వీళ్ళు యాక్చువల్గా సిన్సియర్గా, శ్రీనివాసరావు గారు, వీళ్ళు సిన్సియర్గా దీన్ని బిఎస్ఎన్ఎల్ని బాగా ఇంట్రెస్ట్ తీసుకొని నెల్లూరు జిల్లా, నెల్లూరు అండ్ చిత్తూరు కూడా, దీని తిరుపతి కూడా, దీంట్లో టూ డివిజన్స్ ఆఫ్ తిరుపతి కూడా మన నెల్లూరు కిందనే వస్తుంది. ఆంధ్రప్రదేశ్లోనే ఈ division one of the most profitable డివిజన్గా తయారు చేశారు. సో మాకు ఈరోజు చాలా సంతోషం ఈ టీఏసీ మెంబర్స్గా రావడం, నేను చైర్మన్గా ఉండడం, ప్రాఫిట్లో బిఎస్‌ఎన్‌ఎల్ రావడం చాలా సంతోషంగా ఉండింది. అట్నే రేపు ముందుకు కూడా సర్వీసెస్ కూడా ఇంప్రూవ్ చేస్తారు, ఇంప్రూవ్ చేస్తామని కూడా మాటిచ్చి ఉన్నారు. ఎటువంటి సమస్య ఉన్నా మాకు మాకు తీసుకురండి అని చెప్పారు. సో మీరు బిఎస్ఎన్ఎల్ని ప్రతి ఒక్కరిని కోరుకునేది అందరూ కూడా బిఎస్ఎన్ఎల్ని సపోర్ట్ చేస్తూ దాన్ని ముందుకు తీసుకోండి.
And collaborative problem solving. Within framework, B S N L P A. Your presence here today underscores the
ఉన్నా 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 వస్తా వస్తా.